హాయ్ అండి, this is Lakshmi. Telugu TV కార్యక్రమాల్లో మస్తు పాపులర్ జంట sudigali sudheer, యాంకర్ rashmi గౌతమ్. ఎప్పుడో ఏదో సందర్భంలో రేటింగ్స్ కోసం వారి నడుమ ప్రణయగాథను క్రియేట్ చేశారు ఈటీవీ క్రియేటివ్ టీమ్. ఈసారి పెళ్లి కూడా చేశారు ఏదో ప్రోగ్రాంలో. సూపర్ హిట్ కామెడీ స్కిట్లు చేస్తారు, కలిసి యాంకరింగ్ చేస్తారు, హోస్టింగ్, కలిసి డాన్సులు చేస్తారు. ఎత్తు పొడుపులు, ప్రణయ ఆలింగనాలు అన్నీ వీక్షకులకు నచ్చాయి, నచ్చుతున్నాయి. ఎన్నేళ్లుగా, దాదాపు 9-10 ఏళ్లుగా, అసలు ఇన్నేళ్లుగా ever green and never ending artificial TV love story బహుశా వీళ్ళదే అనుకుంటా. వాళ్లే బోలెడు ఇంటర్వ్యూల్లో, ప్రోగ్రాముల్లో చెప్పారు, మాది టీవీ వీక్షకుల కోసం క్రియేట్ చేయబడిన స్టోరీయే తప్ప తమ మధ్య అందరూ అనుకునే ఆ లవ్ బంధం ఏమీ లేదని. కాకపోతే ఈ రేంజ్ లవ్ స్టోరీని మళ్ళీ ఏ టీవీ కూడా క్రియేట్ చేయలేకపోయింది. ఇదంతా ఎందుకు చెప్పుకోవడం అంటే, సుధీర్ ఈటీవీ నుంచి వెళ్ళిపోయాడు. సినిమాలు, వేరే టీవీలో షోలు హోస్ట్ చేస్తుంటాడు. సినిమాల మీద పిచ్చితో టీవీని వదిలేయకుండా టీవీలో కంటిన్యూ అవుతూనే ఉంటాడు. తన్ను ఓ ప్లేబాయ్ లాగా చిత్రీకరించే స్కిట్లు, షోల్లో ఎంజాయ్ చేస్తాడు, ఎంటర్టైన్మెంట్ చేస్తాడు. rashmi ఈటీవీకి ఆస్థాన యాంకర్. అనసూయ వెళ్ళిపోయాక ఇక ఆమెదే రాజ్యం. Jabardasth, Sridevi drama company host ఆమె. చాలా మంది యాంకర్లు వస్తుంటారు, పోతుంటారు. కానీ rashmi లోకల్ అయినా సరే ఏ రోజుకి రేటింగ్ కావాలి, రావాలి అంటే, టీవీ షోకు అదనపు అట్రాక్షన్ కావాలంటే మళ్ళీ rashmi సుధీర్లే కావాల్సి వచ్చింది ఈటీవీకి. సంక్రాంతికి ఏదో స్పెషల్ షో ప్లాన్ చేశారు. అందులో కూడా మళ్ళీ rashmi సుధీర్ ప్రేమ కథ పెట్టారు. బాగుంది. నిజానికి వాళ్ళ రొమాన్స్, వాళ్ళ love ever green, ever entertaining. ఆ కెమిస్ట్రీ మరే జంటలోనూ కనిపించదు. రెండు తెలుగు రాష్ట్రాల్లో వీరికి లక్షల సంఖ్యలో అభిమానులు ఉన్నారు. వీరిద్దరూ ఎప్పటికైనా పెళ్లి చేసుకోబోతారని ఆశగా ఎదురు చూసే అభిమానులు ఎంతో మంది. వారి కోరిక మాత్రం తీరడం లేదు. 2 సంవత్సరాల నుంచి వీరిద్దరి మధ్య కొంత గ్యాప్ వచ్చింది. అందుకు కారణం సుధీర్ సినిమాల్లోకి వెళ్లడం. సినిమాలు తీసిన తర్వాత మరికొన్ని సినిమాలు షూటింగ్ దశలోనే ఆగిపోయాయి. దీంతో బుల్లితెరకు మళ్లీ సుధీర్ వచ్చేశాడు. ఈటీవీ, మా టీవీలో కార్యక్రమాలు నిర్వహిస్తున్నాడు. సంక్రాంతి పండుగ సందర్భంగా ఈ నెల 14వ తేదీన ఈటీవీలో సంక్రాంతికి వస్తున్నాం పేరుతో కార్యక్రమం రాబోతోంది. దీనికి సంబంధించిన ప్రోమోను విడుదల చేశారు. ఇందులో sudigali sudheer, rashmi జంట మరోసారి మెరిసింది. ఇద్దరికి రొమాంటిక్ సన్నివేశాలతో ఆకట్టుకోబోతున్నారు. ఇది చూస్తే అర్థమవుతోంది. అంతేకాదు, హైపర్ ఆది పుష్ప 2 స్పూఫ్ చేశాడు. అంతేకాదు, victory venkatesh కథానాయకుడిగా నటిస్తున్న సంక్రాంతికి వస్తున్నాం అనే సినిమా జనవరి 14 విడుదల కాబోతోంది. జనవరి 14 జరగబోయే సంక్రాంతి ప్రోగ్రాంలో వీళ్ల ప్రేమ అనౌన్స్ చేసి పెళ్లి ప్రస్తావన తెస్తారని ప్రేక్షకులు ఎంతో ఎదురు చూస్తున్నారు. ఇకనైనా వీళ్ల లవ్ రీల్ నా రియల్ నా అని తెలిసిపోతుంది. ఓకే గైస్, నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.